మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువు ఉన్నతమైన నామంలో అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆదరించెదను. యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 13వ వచనము. Amen. Today's God promise: I will give them comfort and joy instead of sorrow. Jeremiah chapter 31:13. Amen. వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. మనము కష్టతరంలో, అనేక ఇబ్బందుల్లో, ఇరుకుల్లో, మనకొచ్చిన డిప్రెషన్లో, అనేక కష్టాలలో మనము మోకాళ్ళేసి ప్రార్థన చేస్తున్నప్పుడు మనము ఎన్నో బాధలతో ప్రార్థన చేస్తూ ఉంటాము. దుఃఖించి, రోదించి, డిప్రెషన్లోకి వెళ్ళిపోయి మనం ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు మన ప్రార్థన విని జవాబిస్తాడు. ఆనాడు దావీదు మహారాజు తన సొంత కుటుంబమే చంపాలని చూసినప్పుడు దావీదు మహారాజు ప్రార్థించినప్పుడు దావీదు మహారాజుకి మన ప్రభువు అనేక మార్లు సహాయం చేశాడు. ఆహారం నుంచి అడవిలో ఉన్నప్పుడు దావీదు మహారాజుకు ఆహారాన్ని కూడా ఇచ్చాడు. ప్రతి ఒక్కటి సాయం చేశాడు. శత్రువుల బారి నుండి అనేక మార్లు దావీదు మహారాజును కాపాడాడు. తనకి సంతోషాన్ని ఇచ్చాడు, రాజును చేశాడు. ఆ విధంగా మనము కష్టతరంలో ఉన్నప్పుడు దేవునిపై నమ్మిక ఉంచి దేవుని ప్రార్థించుట ద్వారా మన ప్రార్థనని దేవుడు విని మనకు జవాబు ఖచ్చితంగా దయచేస్తాడు. అడుగుడి ఇవ్వబడుగును అన్నాడు, వెతుకుడి దొరుకును అన్నాడు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అన్నారు దేవుడు. ఆ విధంగా దేవుని మనము ఎరిగి నమ్మి 100% నమ్మకం ఉంచి దేవుని యందు ప్రార్థన చేయాలి మోకరిల్లి. దేవునికి అసాధ్యమైనదంటూ ఈ ప్రపంచంలో ఏదీ లేదు. భూమి, ఆకాశ, సూర్య, చంద్రులను దేవుడు తన నోటి మాటల చేత కేవలం సృష్టించబడాయి. కావున నీ నా సమస్యలు ఏవి సమస్యలే కాదు. ఏమవుతుంది, ఇది పెద్ద సమస్య, ఇది ఇంత కష్టతరమైన సమస్య కాదు అని అనుకోకూడదు. దేవునికి అసాధ్యమైందంటే ఈ లోకంలో ఏదీ లేదు. అంతా దేవుని సృష్టి. కావున మనము దేవునిపై నమ్మిక ఉంచి భారం వేసి దేవునికి అప్పగించాలి. దేవుని చిత్త ప్రకారం మనం జరిగితే మన లైఫ్లో కొన్ని కార్యాలు జరగట్లేదు జరగట్లేదు, ఇంకా దేవునికి మొరపెడుతూనే ఉన్నామంటారు. కొన్ని కార్యాలు ఆలస్యంగా జరుగుతున్నాయంటే దేవుని చిత్తానుసారము మనకు సులువుగా దేవుడు చేస్తూ ఉంటాడు. దేవుడు చేసే క్రియలు అద్భుతంగా ఉంటాయి. మనం అనుకున్న టయానికి జరగకపోయినా కూడా దేవుడు అనుకున్న టయానికి జరిగితే కనుక అద్భుతంగా ఉంటాయి. ప్రార్థన చేసుకుందాం.
మా ప్రియ పరలోకపు తండ్రి నాయన, స్తోత్రం తండ్రి, స్తోత్రం. గడిచిన రాత్రి కాలమంతా నాయన తండ్రి మమ్మల్ని కాచి కాపాడి నాయన, కంచె వలె నాయన తండ్రి ప్రేమతో ఉంచి నాయన ఈనాడు సజీవ లెక్కలో ఉంచినందుకు స్తోత్రాలు నాయన తండ్రి. ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. వాళ్ళకి ఏవేవి కావాలనో తండ్రి, ఆ బిడ్డలకు ఏవేవి అక్కర్లు ఉన్నాయో తండ్రి, వారికి సహాయం చేయండి నాయన తండ్రి. ఈ మార్నింగ్ నాయన తండ్రి వారికి కావాల్సిన కృపను నాయన తండ్రి, వారికి కావాల్సిన నాయన అన్న ఏవేవి ఇబ్బందుల్లో ఇరుకుల్లో ఉన్నారో నాయన నీ బిడ్డలు నాయన వాళ్ళని ఆశీర్వదించి దీవించండి నాయన తండ్రి. వారి పనులు నాయన ఈ ఉదయకాలంలో నాయన తండ్రి సకాలంలో జరుగునట్లు వాళ్ళని ఆశీర్వదించండి నాయన. ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. వారిని పేరు పేరున దీవించమని బతిమాలుకుంటున్నాం నాయన తండ్రి. వాళ్ళ నిరుద్యోగ సమస్యనైతే నాయన తండ్రి, కుటుంబ కలహాలు అయితేనేం తండ్రి, బ్యాంకు సమస్యలు అయితేనేం తండ్రి, ల్యాండ్ సమస్యలు అయితేనేం తండ్రి, వీసా టైంలో నాయన తండ్రి చేరలేని సమయంలో అయితే ఏం నాయన తండ్రి, విదేశాలకు వెళ్ళాల్సిన వారు మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. ఎటువంటి సమస్యలు లేకుండా తండ్రి విదేశాలకు వెళ్ళి నాయన తండ్రి జాబులు, విద్య, ఉద్యోగాలు నాయన తండ్రి అద్భుతంగా చేసుకునేటట్లు వాళ్ళకి సహాయం చేయండి నాయన తండ్రి. బిడ్డల్ని కనికరించండి నాయన తండ్రి. మోకరించి ఉన్న తండ్రి వృద్ధులను, యవ్వనస్తులను, పిల్లల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. వారిని జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించి దీవించండి నాయన తండ్రి. అనేక మంది యవ్వనస్తులు నాయన ఈ కాలంలో నాయన డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు నాయన. వారిని డిప్రెషన్ నుండి బయటికి ప్రాలవేయండి నాయన తండ్రి. అద్భుత క్రియలను చేయించండి నా తండ్రి. వారిని మీ సేవలో వాడుకొను తండ్రి నాయన తండ్రి. పొలిటికల్ లీడర్స్ని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. వారికి ఉన్న ఇబ్బందులను, ఇరుకులను నాయన తండ్రి తొలగించండి నాయన తండ్రి. వారిపైన జరిగే నాయన అవమానాలను నాయన తండ్రి మీరు జరగకుండా చూడండి నాయన తండ్రి. నీతివంతులను, యథార్థవంతులను నాయన తండ్రి, దరిద్రులను మీరు మొదటగా దీవిస్తారు కదా నాయన, ఆ విధంగా దీవించండి నాయన తండ్రి. ఆశీర్వదించండి నాయన తండ్రి. పరలోకం సింహాసనంలో నాయన తండ్రి అనేక మంది దేవదూతలతో నాయన తండ్రి గాన ప్రతిగానాల గానాలతో నాయన తండ్రి మీరు పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని పిలిపించుకుంటున్న గొప్ప దేవానికి స్తోత్రాలు నాయన తండ్రి. మీరు పరిశుద్ధులు తండ్రి, నీతివంతులు, యథార్థవంతులు నాయన తండ్రి. భూమి యందు నీతివంతుడు ఒక్కడునూ లేడు తండ్రి. మేము పాపులం తండ్రి, అయినను మేము ప్రార్థన చేయించినప్పుడు మా ప్రార్థన వింటున్న గొప్ప దేవానికి స్తోత్రాలు నాయన తండ్రి.
అల్ఫాయు ఒమేగాయు మీరే నాయన తండ్రి. ఆదియు అంతము మీరే తండ్రి. నరకపు స్వర్గపు తాళాలు మీ చేతిలో ఉన్నాయి తండ్రి. మీరు గొప్ప దేవుడు నాయన తండ్రి. మా పైన జాలి దయ ఉంచి నాయన తండ్రి, మోకరించి ఉన్న ప్రతి ఒక్కరిని నాయన ఆశీర్వదించి దీవించి నాయన, వారి అవసరతలను గుర్తించి నాయన సహాయము దయచేయండి నాయన తండ్రి. చిన్నపిల్లలకు స్కూల్కి వెళ్తుండగా వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. యవ్వనస్తులు కాలేజీకి వెళ్తుండగా వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. ఉద్యోగస్తులు ఆఫీసులకు వెళ్తుండగా వాళ్ళని జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. అనేక మంది నాయన తండ్రి అనేక విధాలుగా మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి ఒక్కరిని నాయన పేరు పేరిట దీవించి ఆశీర్వదించండి నాయన తండ్రి. వారికి ఉన్న అవసరతలను తీర్చండి నాయన. ఆ బిడ్డలకు నాయన సహాయం చేయండి నాయన అని పేరు పేరున నాయన తండ్రి అడిగి బతిమాలుకుంటున్నాం నాయన తండ్రి మిమ్మల్ని. ఆకాశము మీ సింహాసనము, భూమి మీ పాదపీఠము నా తండ్రి. మీ పాదాల యందు నాయన తండ్రి నా శిరస్సు నుంచి తండ్రి ప్రార్థన చేయుచున్నాం నాయన. మా ప్రార్థన వింటున్న గొప్ప దేవా నీకు స్తోత్రాలు స్తుతులు నాయన తండ్రి. స్తోత్రం నాయన, స్తోత్రం, స్తుతి. ఆమేన్ ప్రభు. యేసు రక్తమే సంపూర్ణ విజయం కలుగనని యేసయ్య ప్రశస్తమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకుంటున్నాను నా ప్రభువా పరమ తండ్రి. Amen, amen, amen.